ఇంకా గురుగారు, క్షుద్ర పూజలు, చేతబడి, అలాగే దిష్టి తగిలిందనేది బా బాధపడుతుంటారండి కొంతమంది. ఆ పిల్లకి దిష్టి తగిలిందని, కొంత పెద్దలు ఇల్లు కట్టుకున్న దిష్టి తగిలింది, వ్యాపారం దిష్టి తగిలిందని అంటుంటారు. అసలు ఏంటి సార్ ఇవన్నీ కూడా నిజమంటారా? దీన్ని అసలు ఒకవేళ ఉన్నట్లయితే ఏంటి పరిహారం?
నూటికి నూరు శాతము ఉన్నాయి. నా దగ్గరికి చాలామంది అడిగినారు, చాలామందికి మనము దానికి తగినటువంటి పరిహారాలు ఏదో చెప్పాము, చేయించాము, జరుగుతున్నాయి. ఇక్కడ ఏమిటంటే ఇప్పుడు మనం ఒకటి గమనించాలండి, ఎప్పుడు కూడా మనకు కర్మ ఫలితము బాగలేనప్పుడు, ముందే అంతంత మాత్రముతో గ్రహస్థితులు నడుస్తూ ఉన్నప్పుడు కొన్ని మన నెత్తినొచ్చి పడతాయి. ఏమిటి? మనం ఈ రాహుకాలాలు, సంధికాలాలు ఇవి అనుకుంటూ ఉంటాం. సహజముగా దిష్టి దోషం అనేటువంటిది ముందు, తర్వాత క్షుద్రం సంగతి చెప్తాను. దిష్టి దోషము అంటే ఒక ఇల్లు మనం బాగా కట్టుకున్నాం, ఎంత మనము పిలిచి అందరికీ భోజనాలు అన్నీ పెట్టి చేసి చేసినా వీడు ఎక్కడో మనకు మోసం చేయందే వీడు కొనుక్కొని ఉంటాడా, అయ్యో కొనుక్కున్నాడు, అయ్యో దీన్ని కట్టుకున్నాడు, సంతోషము, మనవాడు ఒకడు కట్టుకున్నాళ్లే అనేటువంటి దానికంటే కూడా వీడు ఎవరికో మోసం చేయండి, మనకు మోసం చేయండి, వీడు కట్టుకో ఎత్తిపెట్టుకుంది, వీడు కొంటాడా అనేటువంటి ఆలోచన వస్తుంది చూడండి. ఇది సంకుచితమైనటువంటి భావన. ఎలా కట్టుకున్నాడు అనేటువంటి తర్వాత ఆరాలు తీయొచ్చు. ఒకటి చేసుకున్నాడు అనేటప్పటికీ దాన్ని సంతోషించేటువంటి మానవుడి యొక్క నైజం అది కాదు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, అందుకనే నరుడి దీనికి నాపరాయి కూడా పగులుతుంది అని లేపాక్షి అని ఉంది ధర్మవరం దగ్గర, అనంతపురం జిల్లాలో. ఆ లేపాక్షి గనక పోయినాము అంటే అక్కడ అమరశిల్పి జక్కన్న, అమ్మ ఆకలి అవుతుంది అంటే నాయన అన్నం ఉడుకుతుంది నేను చేస్తాను కాసేపు ఉండు అని. ఆలోగా ఒక పెద్దది సర్పాకారం కలిగినటువంటిది ఒక ఒకే రాయి శిలలో ఉండేది మొలిచినాడు. అక్కడ అన్నం అయిపోయింది, నాయన వడ్డించినాను, మరి ఎక్కడ పోయినావు లేవే అని బయటికి వచ్చి చూసేటప్పటికీ అక్కడ అమరశిల్పి జక్కన్న అది పూర్తి అవుతూ ఉంది. అంటే ఆ కా అన్నము ఉడికే సమయములో దాన్ని మొలిచినాడు అంటే జక్కన్న ఎంత గొప్పవాడై ఉండాలి.
అంటే ఎక్స్పర్ట్ అనమాట.
ఆ ఆ తల్లి వచ్చి అబ్బా అనింది. ఆ సర్పాకారము కలిగినటువంటిది అది అలాగే చీలిపోయింది. అది ఇప్పటికీ ఉంది అక్కడ, స్థల పురాణంలో చెప్తారు, వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అంటే నర నరుడి కంటికి తల్లే ఎవరో కాదు, అబ్బా అనింది అంటే బాగుంది అని అనుకోవడం. అందుకనే ప్రతి తల్లి కూడా తన సంతానానికి పాలిస్తుంది అంటే కూడా తన భర్తే అయినా అటువైపుకు తిరిగి ఇవ్వాలి అనేటువంటి శాస్త్రం.
ఊరికే చెప్పలేదు ఏది కూడా ప్రామాణికం. అలా నరదృష్టి అనేటువంటివి ఉన్నాయి. నరదృష్టికి సంబంధించినటువంటివి అనేక రకాల యంత్రాలు అవి ఇవి ఉన్నాయి. గుమ్మడికాయ పూజ చేసి కట్టుకోవడము, కూష్మాండము, దానికి సంబంధించిన వాళ్ళ వాళ్ళ పేర్లు రీత్యా వాళ్ళకు చేయడం జరుగుతుంది. ఇక చెడుపు అంటున్నారు మీరు, తప్పకుండా ఉన్నది.
అది చేతబడి అంటారు.
చేతబడులు అవి ఉన్నాయి. ఈ కాలంలో ఎక్కడున్నాయండి? ఇంకా ఏ కాలంలో ఉన్న కాలం ఎప్పుడు మారలేదండి. బుద్ధులు మారుతూ ఉన్నాయి ప్రతి వాళ్లకు కూడా, అంతేగాని అనాది నుండి ఈ రోజు వరకు రాత్రికి రాత్రిగానే ఉంది, పగలుకు పగలుగానే ఉన్నది. మానవులకు సంకుచితమైనటువంటి భావాలు ఏర్పడి ఇంకొకరు మన వశము కావాలి అని కానీ, లేదా ఇంకొకరు బాగుంటే చూడలేనటువంటి తత్వము కానీ, లేదా ఇంకొకటి కావాలి అని కానీ, క్షుద్రము అనేటువంటిది చాలా దుర్మార్గం. ఉన్నాయి చేతబడులు ఉన్నాయి, చేతబడులు అనేక రకాలుగా ఉన్నాయి.
ఉన్నాయి.
బియ్యపిండితో ఆకారాలు చేసి సూదులతో కుచ్చి, ఇవి బాణామతి, ఇవి అవి అనేటువంటి ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ అమావాస్యలకు పౌర్ణములకు జరిగేటువంటి ప్రక్రియలు. అదే అమావాస్య నాడే వజ్రాన్ని వజ్రముతోనే కొయ్యాలి అని మనం వాడుతూ ఉంటాం. అదే అమావాస్య నాడే అదే దానికి విరుగుడు ప్రయోగాలు ఉన్నాయి. అవి తెలిసి ఉండాలి, ఇవి తెలిసి ఉండాలి. ఎప్పుడైనా కూడా మంచి నేర్చుకోవాలి. ఎప్పుడూ కూడా విద్యలు అన్నీ తెలిసి ఉండాలి. తెలిసింది తెలిసినాయి కదా అని మనం ప్రతి వాళ్ళ మీద ప్రయోగించేటువంటి తత్వం మంచిది కాదు. క్షుద్రం అనేటువంటి తాంత్రిక విద్యలు చాలా ఉన్నాయి. ఆ మధ్య మనం అతిరాత్రము అని చేసినప్పుడు తాంత్రిక విద్యలలో చేసినారు కొంతవరకు.
అంటే ఏంటో కొద్దిగా వివరిస్తారంటే తాంత్రిక విద్య.
అంటే తాంత్రిక విద్యలు అంటే యంత్రాలు మూలికలతో చేసుకునేటువంటివి శీఘ్ర ఫలితాలు కావటానికి కొన్ని ఉంటాయి. ఇప్పుడు వాస్తు బాగలేదు అంటాం. వాస్తు బాగలేదు అనగానే వాస్తు ఎంత బాగలేకపోయినా మనకు అనుకూలించడానికి కొన్ని యంత్రాలు ఇవి వస్తాయి, మూలికలు. వాటితో మనం సమన్వయం చేసుకుంటాం. ఏలికి దెబ్బ తగిలింది అంటే ఏలు మొత్తం కట్ చేసుకుంటామా? కొత్త ఏలు పెట్టుకోము కదా. ఆయింట్మెంట్ దానికి సంబంధించింది ఏదో ఉంటుంది, ఆయింట్మెంట్ రాసుకుంటే పోతుంది. అలాగే ఈ తాంత్రిక విద్యలలో కొన్ని ఏది ఇప్పుడు కట్టింటాడు, ఒకసారి కట్టడమే గొప్ప ఇల్లు కట్టుకోవడం. పొరపాటు గ్రహపాటు ఆ ఇంజనీర్ ఇచ్చింటాడు, సౌకర్యాన్ని బట్టి కట్టించుకుంటాడు. కట్టించుకున్నప్పుడు దాన్ని సమన్వయం చేసుకోవటానికి అనేక రకాలుగా ఉన్నాయి ప్రత్యామ్నాయాలు, బ్యాలెన్స్డ్. మీరు ఉదాహరణకు ఇంట్లో ఒక పెద్ద ఒక పాత్ర తీసుకొని దాంట్లో నీళ్ళు వేసి రోజా పూలేసి పెట్టడం చూసుంటారు చాలా చోట్ల. ఎందుకు? బ్యాలెన్స్. నీటికి ఆ దోషాన్ని పోగొట్టేటువంటి గుణం ఉంది, మలినాన్ని పోగొట్టే గుణం నీటికి ఉంది కదా.
అవును కదా? అందుకు కదా మనం అదే బురద నీళ్ళల్లో తగిలితే ఇంకొక మంచి నీళ్ళతో కడుక్కుంటున్నాం, రెండు అవే కదా. అంటే వచ్చేది దాంతోనే, పోయేది దాంతోనే. అందువలన ఈ నీటికి ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసేటువంటి గుణం ఇట్లాంటివి చాలా ఉన్నాయి వాస్తులో సమన్వయం చేసుకోవడానికి.
ఉమ్.
నాకు ఇంట్లో బాగా జరగడం లేదు గురువు గారు, వ్యాపారంలో బాగా జరగడం లేదు గురువు గారు, ఇలాంటి ఎంతోమంది అనేక రకాలుగా వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఇంట్లో బాగుండడానికి, వ్యాపారం బాగుండటానికి అనేక రకాలుగా ఉన్నాయి. ఈ క్షుద్రం అనేటువంటిది కూడా దాంట్లో పిల్లలు బాగున్నప్పుడు సాయంకాలం పూట అలా బయటికి పోయి దాటుడు వ్యవహారం వల్ల వచ్చేటివి. తల్లులు ఎంతోమంది మా అబ్బాయి మొన్నటి వరకు బాగున్నాడండి, ఎందుకో ఇట్లా అయిందండి అంటే వాడి యొక్క గ్రహస్థితి బాగలేక కొంత ప్రభావం చేత దేహపీడాకారకుడైనటువంటి గ్రహం వల్లను రాహుకేతువుల యొక్క గ్రహాల వల్లను కొంచెం ఇబ్బంది కలుగుతుంది. బాగున్నవాడు ఇలా క్షీణింపబడిపోతాడు, ఊరూరికే తిక్క తిక్క చేస్తాడు, కోపాలు ఎక్కువ, మాట్లాడితే ప్రమాదం, తల్లిదండ్రులనే కసురుకోవటం, ఎవ్వరూ లేకుండా నేను ఒక్కడనే ఇంట్లో ఉంటా అనడం, లేదా బయటికి పోవడం, చెప్పిన మాట వినకపోవటం, మూర్ఖంగా ప్రయత్న ప్రయత్నం చేయడం, అందరినీ ఎదిరించేటువంటి తత్వముగా ఉండటము, ఇవన్నీ కూడా లక్షణాలకు ఈ చేతబడికి సంబంధించినటువంటి.
ఉమ్.
అంటే వాళ్ళ మీద ఏం చేస్తారంటే వీళ్ళు కావాలని వాళ్ళ మీద చేయరు, ఎవడికో తీసేసి ఒక చోట పడేస్తే దాన్ని దాటితే చేస్తే వచ్చేటువంటివి ఇట్లాంటివి. వీడికి కర్మజాలక అంటే దోవెంట పోయేటువంటి శని నాయంబడి రా అనేటువంటి మాట వీడు అనవసరంగా పోక పొరుగింటికి పోతే రాక రెండు మాటలు వచ్చినాయని ఇట్లాంటి సామెతలు ఊరికే చెప్పలేదు పూర్వం. వీడు అనవసరంగా పోయినాడు ఆ సమయానికి, వీడిని నెత్తినేసుకున్నాడు, ఇంతవరకు బాగుండే అనేటువంటి మాటలు వస్తాయి. ఇలాంటివి చేతబడులు అవి ఇవి చాలా ఉన్నాయండి, లేకపోలేదు, ఈ రోజుల్లో కూడా ఉన్నాయి.
ఉమ్.
కాకపోతే జాగ్రత్తగా మనము ఈ మూడు దో మూడు దారులు కలిసేటువంటి రస్తాలు కానీ, కొంచెం పల్లెటూర్లలో కానీ, కొంచెం జనారణ్యము లేని చోట కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అంతెందుకు ఈ రోజుల్లో ఇప్పుడు సిటీల్లో కూడా కొంచెం మూడు దారులు నాలుగు దారులు కలిసేటువంటి చోట కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ రోడ్లు యాక్సిడెంట్లు పదే పదే అక్కడ పడిపోవడాలు, అక్కడ జరగడాలు ఎందుకు జరుగుతాయనుకుంటున్నారు?
ఉమ్. ఇటువంటి వాళ్ళనండి.
ఇటువంటి దాని వల్లనే ఖచ్చితంగా ఆ మలుపు వచ్చేటప్పటికి ఒక ఇబ్బంది కలుగుతుంది. ఎవడికో వాడికి అదృష్టం బాగలేని వాడు ఉంటే వానికి పట్టుకుంటుంది, వాడు పడిపోతాడు.
ఆ క్షుద్ర పూజ అంటే ఏం చేస్తారంటే అసలు నాకు ఎప్పుడు తెలియదు అది.
క్షుద్రము అంటే ఒకరి అనారోగ్యంతో క్షీణింపబడేటువంటి దానికి చేసేటువంటిది ఒకటి. రెండవది మనకు బాగలేకపోతే తీసుకొని చేసి ఒక, ఇప్పుడు నిమ్మకాయ దిష్టి తీస్తాం, ఒక గుమ్మడికాయ దిష్టి తీస్తున్నాము. ఎందుకు తీస్తున్నాము అంటే మనలో ఉండేటువంటి ఒక ఇది పోవటానికని తీస్తున్నాం. అది తీసి ఒక చోట నిమ్మకాయ అది పడేసి కొంచెం ఇది చేసినామంటే దాన్ని దాటినా ఉన్నట్టుండి జ్వరం రావడము, డాక్టర్ దగ్గరికి పోతే ఏం లేదంటాడు.
ఉమ్.
వాళ్ళు కూడా ఏదో ఒకటి ఇంకో డాక్టర్ దగ్గర ఇక్కడ వీడు సరిగ్గా చెప్పలేదని ఇంకో డాక్టర్ దగ్గర వినాడు అనుకో, వాడు ఏదో అబద్ధం చెప్పినాడమ్మా అని వీళ్ళు అంటారు కదా, అనేదానికి లేకపోతే లేదనే చెప్తారు. ఏమీ లేదంటారు, కానీ వీడేమో మామూలుగా శుష్కించిపోతుంటాడు, క్షీణమైపోతుంటాడు. అలాంటివి చేసేటువంటి ప్రక్రియలో కొంతమంది కొంతమంది ఆ జపం అది చేస్తూ చెందుతూ చేసేటువంటి ప్రక్రియలు ఉంటాయి. అవి అవి అలా చేస్తుంటారు కొంతమంది. ఏదో వాళ్లకు తగిన, ఇప్పుడు ఎవరెవరికి ఒక్కో విద్య, ఒకటోటికి వాడికి అది తెలుసు విద్య, మనం బాగు చేసేటువంటి విద్య కొంతమందికి తెలుస్తుంటుంది. అలా అన్ని రకాలుగా అనేక రకాలుగా ఉంటాయి. ఇట్లాంటివన్నీ కొంచెం జాగ్రత్తలు అయితే అవసరం ప్రతి వాళ్లకు కూడా.
పరిహారాలు అయితే ఉన్నాయి,
ప్రతిదానికి ఉన్నాయండి పరిహారాలు, లేనివంటూ ఏమీ లేదు. ఇప్పుడు శాస్త్రాలు కరెక్ట్గా ఉంటాయి, చదువుకునేటువంటి శాస్త్రంలో దోషం ఉండొచ్చు. వీడు అవి చదువుకోకపోయి ఉండొచ్చు, వేరే చదివి ఉండొచ్చు. అంతేగాని అన్నీ తెలిసిన పండితుడిని నేను అనరాదు కదా. ఒకరు ఒక్కో దాంట్లో నిష్ణాతులై ఉంటారు. ఒకరు ఇంకో దాంట్లో, ఒకరు ఇంకో దాంట్లో, ఒకడు రెండు దాంట్లో, ఒకడు నాలుగు దాంట్లో, ఒకడు మూడు దాంట్లలో, ఒకడు ఒకే దాంట్లో నిష్ణాతుడు. ఇలా వాళ్ళు వాళ్ళు ఎంచుకున్నటువంటి విధానాల్లో కొంతమందికి ఉంటాయి. అంతేగాని శాస్త్రాల్లో అన్ని రకాలు ఉన్నాయి, ఏది లేవు. లేదనేది ఉంటే ఇది పుట్టుకే రాదు కదా, బయటికే రాదు. లేదు మీరు కొత్త చెప్పలేదు కదా, అవునా కదా? మరి లేనిది మీకెట్లా తెలిసింది అనుకుంటుండే? ఎందుకు అనుకుంటున్నారు వాళ్ళు? ఉంటేనే కదా అనుకుంటారు, లేనిది వాళ్ళు ఎట్లా అనుకుంటారు? వాళ్ళ చెవిని ఎలా పడుతుంది? అందుకని ఇలాంటివి చాలా వరకు ఉన్నాయి. కానీ ప్రత్యామ్నాయాలు చేసుకునేటువంటి విధానాలు కూడా చాలా ఉన్నాయి. ఏం తాంత్రిక విద్యలలో ఇవి ఒక రకమైనటువంటి విధానము, ప్రక్రియలు చేసుకుంటూ ఉంటారు.
ప్రక్రియ